చంద్రునికో నూలు పోగు అంటూ ఉంటారు. చంద్రుడు హాయిగొలిపే వెన్నెలను ఇస్తున్నందుకు కృతజ్ఞతగా ధరించిన తెల్లని కొత్త బట్ట నుండి ఒక నూలు పోగును లాగి చంద్రదర్శనం సమయంలో చంద్రుడికి సమర్పించటం ఒక ఆచారం. అంటే చంద్రుని వైపు అట్లా పోగు తీసి సమర్పిస్తున్నట్టుగా చేస్తాం, ఆయన వైపుకు విసరటం ఆచారంగా వస్తుంది. ఎప్పుడు మళ్ళీ చంద్రోదయమైన రోజున, ఇంకా చెప్పాలంటే అమావాస్య తర్వాత వచ్చే విదియ రోజు చంద్రుడు మనకు మళ్ళీ కనిపిస్తాడు. కృష్ణపక్షం ముగిశాక శుక్లపక్షంలో కనిపించేది మనకు విదియ రోజే. ఆ రోజు కనిపించే బాలచంద్రుడు క్రమక్రమంగా పెరిగి పూర్ణ రూపాన్ని సంతరించుకుంటాడు. ఏదైనా ఇవ్వగలిగిన వాడికే పుచ్చుకునే అధికారం ఉంటుంది. చంద్రుడు జ్ఞానానికి అధిపతి, మనస్సుకి కారకుడు కూడా. మన మనసును జ్ఞానాన్ని ప్రభావితం చేస్తాడు అంటారు. అందువల్ల మనకు వెన్నెల లాంటి చల్లని తెల్లని పవిత్రమైన మంచి బుద్ధిని ప్రసాదించమని చంద్రుని అడగాలి. ఇతరుల నుంచి మనకి అది పొందే అధికారం నైతికంగా వారికి మనం ఏదైనా ఇచ్చినప్పుడే కలుగుతుంది. కనుక బుద్ధిని ప్రసాదించే చంద్రుడంతటి గొప్పవారికి మనం ఏం ఇవ్వగలం? ఏమిచ్చినా అంత గొప్పవాడి ముందు అవన్నీ దిగదుడిపే కదా. ముందుగా ఉగాది తర్వాత వచ్చే చైత్రశుద్ధ విదియ రోజున బాలేందు వ్రతాన్ని చేస్తారు. కొత్త సంవత్సరంలో బాలచంద్రునికి జరిగే తొలి పూజ అన్నమాట. ఆ రోజు మనం ధరించిన కొత్త తెల్లని బట్టల నుంచి ఒక నూలు పోగును చంద్రునికి అర్పించి జ్ఞానాన్ని అడుగుతాం. కొనసాగింపుగా ఆ తర్వాత ప్రతి నెల అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే ప్రతి విధియ రోజు నూలు పోగును సమర్పిస్తాం. మనం సమర్పించిన ఆ నూలు పోగుకే ఆ చంద్రుడు ఎంతో సంతుష్టుడై మనకు నూతన వస్త్రాలను ఇస్తాడని మన పెద్దలు చెప్పేవాళ్ళు. అందుకే మహానుభావులను సత్కరించే సమయంలో వక్తలు ఏదో చంద్రునికో నూలు పోగులా వీరికి ఈ చిన్ని కానుకను సమర్పించుకుంటున్నాను అని అనటం కూడా మనం గమనిస్తూ ఉంటాం.
నిజంగా చంద్రుడు మనకు మనం విసిరే ఆ పోగును తీసుకుంటాడా అంటే తీసుకోవడం తీసుకోకపోవడం కాదు. ఇక్కడ ఇతరులకు ఇచ్చే గుణాన్ని నేర్పించడం, అలవాటు చేయటం అన్నదే విషయం. మనం ఎంత ఇవ్వగలమో అంత మన శక్తి కొలది ఇవ్వగలగటం అన్నమాట. మన శక్తిని అనుసరించి ఇతరులకు ఏదైనా ఒక కానుక ఇవ్వడం కానీ సహాయం చేయటం కానీ చేస్తున్నప్పుడు ఈ జాతీయాన్ని వాడుతున్నాం. ఇది చంద్రునికో నూలు పోగు అని మనం చంద్రునికి సమర్పించేటువంటి ఆ నూలు పోగు ఎందుకు ఇస్తున్నాం, ఎప్పుడు ఇస్తున్నాం, దానికి కారణాలేంటి అనే విషయాన్ని మనం ఈరోజు చక్కగా తెలుసుకున్నాం. అంటే చంద్రుడు బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు కనుక మనం ఏదైనా ఇస్తేనే పుచ్చుకునే అధికారం హక్కు ఉంటుంది కనుక ఆ నూలు పోగుని ఆ చంద్రుడికి సమర్పించి చక్కని బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నాం. అది మనం ఆ నూలు పోకే ఆ చంద్రుడు సంతోషించి మనకు కొత్త వస్త్రాలను ఇస్తూ, బుద్ధిని ఇస్తూ, జ్ఞానాన్ని ఇస్తూ మనల్ని చక్కగా ఆయన వెన్నెల కాంతులతో అమృతమైన కిరణాలతో మనల్ని సంతుష్టుల్ని హాయి చేసి చల్లదనాన్ని హాయిని ఇస్తూ, మరి ఆయన కిరణాల నుండి వచ్చేటువంటి ఆ వెన్నెలకు చెట్లు చక్కగా స్వాంతన పరుచుకుని చక్కగా కళకళలాడుతూ తెల్లారికి కనపడతాయి. మరి ఆహారం మనకి చెట్ల నుంచి వస్తుంది. ఈ చంద్రుని కాంతి వాటిని చక్కగా నిలబడి చక్కగా కళకళలాడుతూ ఉండేటట్లుగా చేస్తాయి. మనం కూడా ఆ వెన్నెలను ఆస్వాదిస్తే అమృత కిరణాల్లాగా చక్కని శక్తిని ఆనందాన్ని పుంజుకుంటాము. అటువంటి చంద్రునికి నూలు పోగుని సమర్పించటం అనే విషయాన్ని మనకి చక్కగా తెలియజేశారు, తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.